హాయ్ అండి. ఈరోజు మనం తాతా మోహన్ కృష్ణ గారు వ్రాసిన ఒకే ఒక జీవితం అనే కథను విందామా? ఈ జీవితం జీవించడం కన్నా చావడం బెటర్ అని అనుకుని లావణ్య రైలు పట్టాల వైపు గబగబా నడుస్తుంది. ఇన్నాళ్ళు ఎంతో ఓపికతో ఉన్నాను, ఇక నా వల్ల కాదనుకుని దూరంగా ట్రైన్ రావడం చూసిన లావణ్య ట్రైన్కు ఎదురుగా పరిగెత్తడం మొదలుపెట్టింది. చావు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా బాధ తగ్గుతుందని ఇంకా ఫాస్ట్గా పరిగెత్తడం మొదలుపెట్టింది. ట్రైన్ సౌండ్తో పక్కన ఉన్న రోడ్డు మీద కారులో వెళ్తున్న ఒక పెద్ద మనిషి ఇదంతా చూసి జరగబోతున్నది ఏమిటో ముందే ఊహించి వెంటనే పట్టాల వైపు పరుగులు తీశాడు. హలో మేడం, ఆగండి. ఎవరు మీరు? ఎందుకు అలా పరిగెడుతున్నారు? ఒక్క నిమిషం ఆగండి, నా మాట వినండి. నా మాట విన్న తర్వాత కూడా మీకు పట్టాలపై పరిగెత్తాలని ఉంటే అలానే చెయ్యండి. ఇక్కడ అరగంటకు ఒక ట్రైన్ వస్తుంది, ప్లీజ్ ఆగండి అన్నాడు అనిల్. నేను ఆగను, మీరెవరు నన్ను ఆపడానికి అంది లావణ్య. నా మాట వినండి, next train super fast train, కావాలంటే దానికి ఎదురుగా పరిగెత్తండి అని చెప్పి అమ్మాయిని పక్కకు లాగేశాడు అనిల్. మీరెవరు? నన్ను ఎందుకు ఆపాలని చూస్తున్నారు అంది లావణ్య. మీరు చేస్తున్నది ఏమిటో మీకు తెలుసా? ఎందుకు తెలీదు? ఆత్మహత్య చేసుకుంటున్నా. ఎందుకో అడిగాడు అనిల్. అవన్నీ మీకెందుకు చెప్పాలి? ఒక మామూలు మనిషిగా అడుగుతున్నాను. మీకు నాకన్నా ఎక్కువ సమస్యలు ఉన్నాయా అని నా డౌటు. నాకు చాలా సమస్యలు ఉన్నాయి, అందుకే తొందరగా పోవాలని అనుకుంటున్నా. అయితే మీ కథ చెప్పండి. మీకు ఎక్కువ సమస్యలు ఉంటే నెక్స్ట్ ట్రైన్ ఉండనే ఉంది. నా పేరు లావణ్య. చిన్నప్పటి నుంచి చాలా తెలివైన అమ్మాయినని అందరూ అనేవారు. నన్ను చూసి మా అమ్మా నాన్న చాలా మురిసిపోయేవారు. ఇంట్లో నన్ను చాలా గారాబంగా పెంచారు. నాకు ఏ లోటు లేకుండా చూసుకున్నారు. మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. నేను ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదివిస్తానన్నారు నాన్న. అలా నేను ఇంజనీరింగ్ చదివాను. మంచి ఉద్యోగం చేద్దామనుకునే లోపే ఒక ఘోరం జరిగింది. మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి నా జీవితం అంతా మారిపోయింది. ఒకరోజు అమ్మ రెండో పెళ్లి చేసుకుని ఇతనే నా భర్త అని పరిచయం చేసింది. వాళ్ళిద్దరూ ఇంట్లో చేసే చిలిపి చేష్టలకి నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇంత చదువుకున్నాను కదా, బయటకు వచ్చి మంచి ఉద్యోగం చేసుకుంటే బాగుంటుందని అనుకున్నా. ఎంతైనా అమ్మను వదిలి వెళ్ళాలంటే మనసు ఒప్పలేదు. ఒకరోజు అమ్మ ఇంట్లో లేని సమయంలో అమ్మ భర్త నాతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఈ విషయం చెప్పుకోవడానికి ఇప్పుడు మా అమ్మ ఒకప్పటి అమ్మ కాదు, చాలా మారిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంట్లోంచి వచ్చేసి ఒక హాస్టల్లో చేరాను. అక్కడే ఉంటూ ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి చేరుకునేదాన్ని. ఆఫీస్లో అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉండి నాకు వర్క్ చాలా తొందరగా నేర్పించారు. కానీ మా మేనేజర్ నేను అనుకున్నంత మంచివాడు కాదని తర్వాత తెలిసింది. ఒకరోజు తన క్యాబిన్లోకి రమ్మని తాను కోరినట్టుగా తన్ని సుఖపెట్టమని అడిగాడు మేనేజర్. లేకపోతే ఉద్యోగంలోంచి తీసేస్తానని బెదిరించాడు.
తప్పక నేనే రాజీనామా చేసి వచ్చేశాను. ఉద్యోగం లేక హాస్టల్లో బాధపడుతున్న నన్ను చూడ్డానికి అక్కడికి వచ్చిన వార్డెన్ భర్త నాతో అవే మాటలు, అవే చేష్టలు. అక్కడ ఉండలేక ఇంకా నా అంత దురదృష్టవంతురాలు ఉండదని చావు కోసం ఇలా వచ్చాను. ఎంతో ప్రేమగా చూసుకునే నాన్న చనిపోయారు. ప్రేమగా ఉండవలసిన అమ్మయేమో అలా నన్ను పట్టించుకోలేదు. అడుగడుగునా మగవాళ్ల చేష్టలకు మాటలకు ఇబ్బంది పడుతూనే ఉన్నాను.
ఇంకా నా జీవితంలో ఎవరు ఉన్నారు? మీ కథ విన్నాక మీకు జరిగిన దానికి I am really sorry madam. మీకు నా గురించి తెలియాలంటే మా ఇంటికి రండి, మీకే తెలుస్తుంది. మీరు అలా అనుమానించడంలో అర్థం ఉంది. కానీ నేను అలాంటి వాడిని కాదు. ఇంట్లో నా శ్రీమతిని మీకు పరిచయం చేస్తానన్నాడు అనిల్. మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి వస్తాను. అయినా చావుకే సిద్ధపడ్డాను, ఇంకా భయం ఎందుకు చెప్పండి అంది లావణ్య. అనిల్ తన కారులో లావణ్యని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. బెల్ రింగ్ చేయగానే ఇంట్లోంచి పనివాడు వచ్చి తలుపు తీశాడు. లోపలికి రండి లావణ్య అని పిలిచాడు అనిల్. లోపలికి వెళ్ళిన లావణ్య అక్కడ వీల్ చైర్లో ఒక స్త్రీమూర్తిని చూసింది. ఈవిడే నా శ్రీమతి అని పరిచయం చేశాడు అనిల్. ఆమెకు ఏమైంది అని అడిగింది లావణ్య. యాక్సిడెంట్లో రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి, మాట కూడా పోయింది. I'm sorry Anil గారు. మరి ఈ ఫోటోలో ఉన్నదెవరు అడిగింది లావణ్య. మా అబ్బాయి ఆనంద్ బదులిచ్చాడు అనిల్. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? చనిపోయి స్వర్గంలో ఉన్నాడు. I am so sorry Anil గారు. అదేంటి సార్, ఎలా చనిపోయాడు మీ అబ్బాయి?
ప్రేమించిన అమ్మాయి తన ప్రేమ ఒప్పుకోలేదు. లవ్ ఫెయిల్యూర్తో బాగా ఫీల్ అయ్యి మా అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. కష్టాలు అందరికీ ఉంటాయి. మనం వాటిని ఎలా తీసుకుంటామో అలాగే మన జీవితం ఉంటుంది. మనం ఒక చోటకు వెళ్తున్నప్పుడు మధ్యదారిలో బురద ఉంటే తిరిగి వెనక్కి వచ్చేస్తామా, లేక ఎలాగో ఆ బురదను దాటుకుని వెళ్ళాలని చూస్తామా? జీవితం కూడా అంతే. ఈ ఒకే ఒక జీవితాన్ని మధ్యలో అంతం చేసుకోవడం తప్పు. మనిషి జీవితం చాలా విలువైంది. బురద దాటినట్టే కష్టాలు దాటుకుని మన జీవిత గమ్యాన్ని చేరుకోవాలి. ఈ పొల్యూషన్ లోకంలో మనిషి ఆయుష్ ఎలాగో తగ్గిపోయింది. ఏ వైరస్ ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు. ఉన్న కొద్ది జీవితాన్ని హ్యాపీగా ఉంచకుండా మధ్యలో అంతం చేసుకోవడం ఎందుకు? మా అబ్బాయిలాగా ఇంకెవ్వరూ సూసైడ్ చేసుకునే జీవితాన్ని బలి చేసుకోకూడదు అన్నాడు అనిల్. అవును సార్, మీరు చెప్పింది నిజమే. మీ శ్రీమతికి యాక్సిడెంట్ జరిగి అలా ఉన్నా, మీ అబ్బాయి చనిపోయినా మీరు చాలా ధైర్యంగా ఉన్నారు. Hats off sir. నువ్వు ధైర్యంగా ఉండి మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకో లావణ్య. మంచి జాబులో జాయిన్ అవ్వు. లైఫ్కి సెక్యూరిటీ అండ్ హ్యాపీనెస్ రెండూ ఉంటాయి. నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. Thanks sir, మీరు చెప్పినట్టే ఉంటాను. మీ మాటలు నాలో చాలా ధైర్యాన్ని నింపాయి అని చెప్పి లావణ్య వెళ్ళిపోయింది. ఇంతకీ సార్ ఏం చేస్తుంటారో అడగనే లేదనుకుని బయటకు వచ్చిన లావణ్య అక్కడ నేమ్ బోర్డు చూసింది. డాక్టర్ అనిల్ సైకాలజిస్ట్ అని అక్కడ చూసి మనసులోనే అతనికి నమస్కారం పెట్టింది లావణ్య. అంతే కదండి, మనకు కష్టాలు వచ్చినప్పుడు మనకన్నా ఎక్కువ కష్టాలను ఉన్న వాళ్ళని మనం చూసామనుకోండి, మనకు వచ్చిన కష్టం చాలా చిన్నదిగా అనిపిస్తుంది, మనకు ధైర్యము ఉంటుంది.